గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు ఐదు ఆరో స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి పదిహేను రోజులు సూర్యుడు అనుకూలంగా, పదిహేను రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి సూర్యుడు రెండు మూడు స్థానాలలో అంటే పదిహేను రోజులు అనుకూలమైనటువంటి పరిస్థితి కల్పిస్తాడు. తర్వాత పదిహేను రోజులు మధ్యస్థంగా ఉంటూ ఉంటాడు. ముఖ్యంగా వీరికి గత కొంతకాలంగా ఉన్నటువంటి శిరోవేదన కానివ్వండి, మైగ్రానిల్ పెయిన్ కానివ్వండి, దీని యొక్క తీవ్రత ఎక్కువ అయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. తర్వాత కుజగ్రహాన్ని గమనించినప్పుడు మూడు నాలుగు స్థానాలలో కర్కాటక రాశి వారికి కుజ కుజగ్రహం మూడో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు చాలా లాభాన్ని చేస్తాడు. తర్వాత గత కొంతకాలంగా ఉన్నటువంటి రుణ ఒత్తిడులు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి కుజగ్రహం సెప్టెంబర్ మాసంలో అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత బుధగ్రహాన్ని చూసినప్పుడు బుధగ్రహం కూడా రెండు మూడు స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. కొంత అనుకూలమైనటువంటి వాతావరణం మీకు కనబడుతూ ఉంది. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు కర్కాటక రాశి వారికి గురుగ్రహం పన్నెండవ స్థానంలో ఉంది. అననుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కొత్త వ్యాపారాలు కానివ్వండి, విదేశీ గమనం కానివ్వండి, వీటికి ఆటంకాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉన్నది. తర్వాత శుక్రగ్రహాన్ని చూసినప్పుడు ఒకటి రెండు స్థానాలలో శుక్రుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. ప్రేమ పెళ్లిళ్ళు కానివ్వండి, వివాహాలు కానివ్వండి, మీకు ముందుకు వచ్చే అవకాశం. తర్వాత అన్యోన్యమైనటువంటి దాంపత్య సుఖజీవనం పొందే అవకాశం కూడా శుక్రగ్రహం వల్ల మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనిగ్రహాన్ని చూసినప్పుడు కర్కాటక రాశి వారికి తొమ్మిదవ స్థానంలో శనిగ్రహం ఉండడం చోతి మధ్యమమైనటువంటి ఫలితాలు, కొంతవరకు అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత రాహుగ్రహం ఎనిమిదవ స్థానంలో, కేతుగ్రహం రెండో స్థానంలో ఉండడంతో రాహుకేతు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం కొంతవరకు ఫలితాలు అశుభమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం వస్తున్నటువంటి చంద్రగ్రహానికి అనుకూలంగా దాన ధర్మ విషయాలతో పాటు లయకారుడైనటువంటి శివునికి మీరు అభిషేకం చేసుకోండి. శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శత్రువులకు దూరంగా ఉండడం మీకు ప్రత్యేకమైనటువంటి సూచన. బాహ్య శత్రువుల కంటే ఎక్కువ అంతఃకరణమైనటువంటి శత్రువులే ఎక్కువగా ఉంటూ ఉంటారు. కాబట్టి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం మరి మీకు చెప్పుకోదగ్గటువంటి విషయంగా చెప్పవచ్చు. ఓం స్వస్తి.